మాజీ ప్రధానమంత్రి భారతరత్న పివి నరసింహారావు జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఘనంగా నివాళులర్పించారు. జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో ఆ మహానీయుడి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పివి నరసింహారావు సేవలను ఆయన గుర్తు చేసుకున్నారు. బహుభాషా కోవిదుడిగా, రచయితగా, ఆర్థిక సంస్కరణల హితమానుడిగా ఆయన దేశానికి ఎనలేని సేవలను అందించారని సీఎం రేవంత్ కొనియాడారు. దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడంలో పివి పాత్ర ఎనలేదని అని అన్నారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ మర్చిపోయిందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. తెలంగాణ భవన్లో నిరుద్యోగ యువతతో ఆయన సమావేశమయ్యారు. హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ పోస్టర్ను రిలీజ్ చేశారు. కాంగ్రెస్ the job calendar కాదు, జాబ్లెస్ క్యాలెండర్ అని విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్లోబల్ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. నిరుద్యోగులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు పోరాడతామని స్పష్టం చేశారు. గాంధీ భవన్ కు కొండా మురళి వెళ్లారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో భేటీ అయ్యారు. క్రమశిక్షణ కమిటీకి పద్దెనిమిది పదిహేను పేజీలతో కొండా మురళి నివేదిక ఇచ్చారు. ఇటీవల కొండా దంపతులపై వరంగల్ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో గాంధీ భవన్ కు వెళ్లి తన వ్యాఖ్యలపై నివేదిక ఇచ్చారని కొండా మురళి అన్నారు. వరంగల్ ఎమ్మెల్యేలపై కొండా మురళి కంప్లైంట్ చేశారు. ఫిర్యాదులో పలువురు నేతల పేర్లను కొండా మురళి ప్రస్తావించారు. Wardhannapet M L A Nagaraju, Bhupalpally M L A Gandra Satyanarayana, Parakala M L A Revuri Prakash Reddy, Warangal west M L A Nayani Rajender Reddy, Kadiyam Srihari, Basavaraju Saraiah, Vem Narender రెడ్డిపై ఫిర్యాదు చేశారు. మంత్రి సీతక్కతో ఇబ్బంది లేదని కొండా మురళి తెలిపారు. మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామిని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ కలిశారు. హైదరాబాద్ సోమాజిగూడలో తన అనుచరులతో కలిసి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఉమ్మడి మెదక్ ఇన్ఛార్జిగా నియమితులైన వివేక్ వెంకటస్వామిని కాటా శ్రీనివాస్ గౌడ్ ఆయన అనుచరులు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం నియోజకవర్గ తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. మాదాపూర్లోని సున్నం చెరువు చుట్టూ గుట్టు చప్పుడు కాకుండా నీటి దందా కొనసాగుతోంది. చెరువు చుట్టూ ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేసి ఆ నీళ్లను పరిసర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. బోరుబండ, మాదాపూర్, గోపన్పల్లి ఇలా అనేక చోట్లకి ఈ నీటిని సరఫరా చేస్తున్నారు. సున్నం చెరువు పరిసరాల్లో భూగర్భ జలాలు అత్యంత ప్రమాదకరంగా కలుషితమవుతున్నాయని హైడ్రా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిశోధనల్లో వెల్లడైంది. ఈ నీటిని మరగపెట్టి చల్లార్చి తాగినా విషలోహాలు తొలగిపోవనని, ప్రాణాలకే ముప్పు అని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
హైదరాబాద్లో చెరువుల పునరుద్ధరణ కోసం హైడ్రా ఒక ప్రణాళికను రూపొందించింది. ఇందులో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆరు మేజర్ చెరువులను అవి మరమ్మతులు చేసేందుకు, వాటిని ఎక్కడా కూడా పక్కన కబ్జాలు లేకుండా చూసేందుకు ప్రధానంగా ఆరు చెరువులను అయితే ముందుగా ఎంచుకోవడం జరిగింది. అందులో ఆరు చెరువుల్లో మొదటగా మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువును ఆ హైడ్రా ఎంచుకోవడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ఈ చెరువును కాపాడడంతో పాటు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఈ చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి కబ్జాలను కూడా ఈ నిర్వహించడానికి హైడ్రా ముందడుగు వేసింది. ఇందులో భాగంగా ఈ చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి నీటిపై కూడా పరిశోధనలు కూడా హైడ్రా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కలిపి పరిశోధనలు కూడా చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఇక్కడ మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు వద్ద ఉన్నాము. ఒకసారి మనం సున్నం చెరువు దగ్గర చూసినట్టయితే ఇక్కడ సున్నం చెరువు దగ్గర ఈ చెరువు యొక్క మరమ్మత్తు పనులు కూడా ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ చెరువులో పూడికతీత పనులు కూడా ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ చెరువును అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ముందుగా హైడ్రా అయితే పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా మనం ఈ అభివృద్ధి పనులను చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఈ సున్నం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే చాలా మంది కూడా ప్రైవేట్గా బోర్లు వేసి ఆ నీటిని విక్రయిస్తున్నారని చెప్పేసి హైడ్రా దృష్టికి రావడం జరిగింది. ఈ యొక్క నీటిలో అత్యధిక శాతం కాలుష్యం లవణాలు ఉన్నాయని చెప్పేసి కూడా హైడ్రా ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కలిపి చేసినటువంటి ఈ సంయుక్త ఈ యొక్క ఆపరేషన్లో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క నీటిలో చూసినట్టయితే ఆ సీసం కానివచ్చు, కాడ్మియం, నికెల్ లోహాలు ఉండవలసినటువంటి మోతాదు కంటే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వీరి యొక్క పరిశోధనలో బయటికి రావడం జరిగింది. సో మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఈ చెరువు చుట్టుపక్కల ప్రైవేటుగా బోర్లు వేసి నీటి వ్యాపారం చేస్తూ ఉంటారు ప్రైవేటు వ్యక్తులు. చాలా వరకు నీటి ట్యాంకర్ల ద్వారా ఈ యొక్క నీటిని ఇక్కడ ఉన్నటువంటి మాదాపూర్లో ఉన్నటువంటి హాస్టల్స్ కానివచ్చు, హాస్పిటల్స్ కానివచ్చు, అదేవిధంగా జూనియర్ కాలేజీలు కావచ్చు, ఇతర కమర్షియల్ ఉపయోగాల కోసం ఇక్కడ ఉన్నటువంటి వాటర్ను ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున కమర్షియల్ అవసరాల కోసం తరలిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వాటర్లో ప్రధానంగా సీసం, కాడ్మియం, నికెల్ లోహాలు అత్యధిక శాతం ఉన్నాయి. అవి ఆరోగ్యానికి అత్యధిక ప్రమాదం అని చెప్పేసి కూడా నివేదికలు అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారం ఒక లీటర్ నీటిలో ఆ సీసం జీరో పాయింట్ జీరో వన్ మిల్లీగ్రాములు ఉండాలని చెప్పేసి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చెప్తా ఉన్నాయి. అయితే ఇక్కడ సున్నం చెరువు చుట్టూ ఉన్నటువంటి బోరు నీటిలో జీరో పాయింట్ జీరో సెవెన్ నుంచి zero point one double two వరకు కూడా ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అంటే ఉండవలసిన దానికంటే పన్నెండు రెట్లు అధికంగా ఉన్నట్లు కూడా ఈ యొక్క పీసీబీ ఆ నివేదికలో వెల్లడించడం జరిగింది. నీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తాగొద్దు, కనీసం ఇంటి అవసరాల కోసం కూడా వాడుకోవద్దు అని చెప్పేసి కూడా ఇటు హైడ్రా అధికారులు చెప్తా ఉన్నారు. ఇటు పీసీబీ నివేదిక కూడా అదే చెప్తా ఉంది. ఒకవేళ నీటి కనుక అవసరమైతే ఖచ్చితంగా ఇటు జిహెచ్ఎంసీ ద్వారా ఏదైతే ట్యాంకర్లు ఉంటాయో వాటర్ బోర్డు ద్వారా నీటిని తెప్పించుకోవాలని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఈ యొక్క సున్నం చెరువులో చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితిని అధికారులు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలన్నింటినీ కూడా పరిశోధించిన తర్వాత, దానిపై పరిశోధనలు చేసిన తర్వాత ఇట్లాంటి విస్తుపోయే నిజాలు బయటికి వచ్చాయని చెప్పేసి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ యొక్క నీటి వాడకాన్ని ఇక్కడ వాడొద్దు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. చాలా మంది ఇక్కడ హాస్టల్స్ కానివచ్చు, ఆసుపత్రులు కానివచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలకు కావచ్చు, ఇక్కడ నుంచే వాటర్ సరఫరా అవుతుందని కూడా చెప్తా ఉన్నారు. ఈ యొక్క వాటర్ ఇక్కడ నుంచైనా దీన్ని ఇక్కడ వాడడం కానీ తాగడం కానీ మానేయాలని కూడా చెప్తా ఉన్నారు. ఈ వాటర్ ఇదే వాటర్ ఇక్కడ నుండి తీసుకెళ్లి ఫిల్టర్ చేసి ఆ కార్పొరేట్ ఇక్కడ ఉన్నటువంటి సంస్థల్లో కూడా ఇవే వాడుతూ ఉన్నారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి నీరు అని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తా ఉంది. సో మరి చూడాలి. సో దీనిపై ఇప్పటికే అధికారులు అయితే సో నివేదిక కూడా బహిర్గతం కావడం, మరి రాబోయే రోజుల్లో సో ఇట్లా అంటే ఇక్కడ నుంచి వాటర్ తరలిస్తున్నటువంటి ట్యాంకర్లపై అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంటుంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, హైదరాబాద్ నుండి.
తెలంగాణలో ఆయిల్ ఫామ్ సాగుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణలో ఉన్న ముప్పై జిల్లాలు పామ్ ఆయిల్ సాగుకు అనుకూలమేనని, రాష్ట్రంలో ఉన్న రైతులు పామ్ ఆయిల్ సాగు చేయాలని అన్నారు. అందుకుగాను ఆయిల్ ఫామ్ సాగుపై నూతన విధానాలు అధ్యయనం చేయడం కోసం మలేషియాలో పర్యటించి పామ్ ఆయిల్ సాగుపై నూతన విధానాలు తెలుసుకున్నామని అన్నారు. మలేషియాలో రోజుకు తొమ్మిది వందల కిలోమీటర్ల మేర మూడు రోజుల పాటు ప్రయాణించి నూతన పద్ధతులు తెలుసుకున్నామని ఆ దేశ ప్రతినిధులతో చర్చించినట్లు తెలిపారు. మలేషియా ప్రతినిధులు తెలంగాణలో సీడ్ గార్డెన్లు, ఆయిల్ రిఫైనరీ ఇక్కడ నెలకొల్పామని నెలకొల్పాలని కూడా విజ్ఞప్తి చేశామని అన్నారు.
నుంచి ఇది మొదలైంది. ఈ ఒక్క రోజునే ఐదు వందల యాభై ఎకరాలు వేస్తున్నారు ఈ జిల్లాలో. ఒక ఆయిల్ ఫామే వేయమంటలా నేను, ఇంకా హార్టికల్చర్ కి సంబంధించినటువంటి అనేక పంటలు ఉన్నాయి. పక్కనే మీరు కర్ణాటక పోయినా, లేదు అనంతపురంకి వెళ్ళి పోయినా, పక్కనున్నటువంటి కేరళకి పోయినా అనేక రకమైనటువంటి పంటలు పండిస్తున్నారు. ఆ పంటలన్నీ కూడా అధిక ఆదాయం వస్తున్నాయి. మనకి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయలు వచ్చే పంటలు కూడా ఉన్నాయి. నిన్న మొన్న అకాడమీ అని ఆస్ట్రేలియాలో పండేటటువంటి పంట, అది మన దేశంలో మన పక్క రాష్ట్రాల్లో కూడా పండిస్తున్నారు. అది కేజీ నాలుగు వేలు ఉంది. ఆ రకంగా నట్మకు, జాజి, అదేవిధంగా వక్క, ఆర్కానట్, అదేవిధంగా మిరియం, ఇటువంటి పంటలన్నీ కూడా వేసుకుంటే తెలంగాణ పచ్చబడాలి. మనకి ఇంత మంచి భూములుండి, ఇంత మంచి రైతాంగం ఉండి, ఇన్ని అవకాశాలుండి మనం కూరగాయలు లేకపోతే పాలు బయటికి పంపించే స్థితికి రావాలి. అందుకనే మా డైరెక్టర్ గారు వాటి మీద కూడా దృష్టి పెట్టాలి.
హైదరాబాద్ ఎల్బీ నగర్లో ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించారు. ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద నిరుపేద మైనారిటీ మహిళలకు కుట్టు మిషన్లను పట్నం మహేందర్ రెడ్డి పంపిణీ చేశారు. మైనారిటీల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. ఐదు వందల మంది మైనారిటీ విద్యార్థుల కోసం ఒక్కొక్కరికి ఇరవై లక్షల ఆర్థిక సాయం అందిస్తుందని అని అన్నారు. మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నామని కూడా అన్నారు.
వర్కింగ్ ప్రెసిడెంట్ kcr ఘాటు ట్వీట్ చేశారు. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనతో పాటు పార్టీ నేతలపై అడ్డగోలుగా దుష్ప్రచారం చేస్తున్న వారికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr హెచ్చరికలు జారీ చేశారు. అబద్దాలు, అసత్యాలు, దురుద్దేశపూర్వక ప్రచారాలు చేస్తే చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరించారు. కొందరు వ్యక్తులు మీడియా ముసుగులో కావాలని ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేస్తున్నారని ట్వీట్ చేశారు. కావాలని కొన్ని మీడియా సంస్థలు కొంతమందితో జట్టు కట్టి ఒక ముఠాగా మారి చేస్తున్న దుష్ప్రచారంపై చట్టపరంగా తగిన సమాధానం చెబుతామని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గత కొన్ని నెలలుగా కొంతమంది విలేకరుల వేషం వేసుకున్న కొంతమంది మీడియా సంస్థల యజమానుల నాపైన వ్యక్తిగతంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంపై విషం చంపుతున్నారని చింపుతున్నారని మండిపడ్డారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వచ్చే నెల ఎనిమిదిన వైఎస్ఆర్ అభిమానులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నట్లు వైసీపీ నేత ఈశ్వర్ ప్రసాద్ రెడ్డి తెలిపారు. బంజారాహిల్స్ లోని ఎమ్మెల్యే కాలనీ రీక్రియేషన్ సెంటర్లో జూలై ఎనిమిదిన నిర్వహించనున్న వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం కరపత్రాన్ని ఆవిష్కరించారు. మాదాపూర్లోని బుట్టా కన్వెన్షన్ సెంటర్లో ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమానికి వైఎస్ఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని ఆయన తెలిపారు. వైఎస్ఆర్ ఒక యుగ పురుషుడని, ప్రతి పేద గుండె తడి తడిని చూశాడు కాబట్టే మహానేత అయ్యాడని అన్నారు.
అటువంటి వ్యక్తుల్లో అన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహారు సంవత్సరాలు చనిపోయి అది ప్రతి క్షణం మదిలో, మనసులో, జ్ఞాపకాల్లో ఆయన నిలిచి ఉన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా జూలై ఎనిమిదవ తారీఖు సేవా కార్యక్రమాలతో పాటు రక్తదానం అటువంటివి, అన్నదానం అటువంటి సేవా కార్యక్రమాలతో పాటు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించారో, ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారో, ఎవరైతే వారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, విద్య విద్య కోసం ఆయన ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ఇటువంటి వాటిలో లబ్ధి పొంది ఈ రోజు జీవనాన్ని సాగిస్తూ వాళ్ళందరూ ఆయన్ని కృతజ్ఞత తీర్చుకునే రోజుగా భావించి జూలై ఎనిమిదవ తారీఖు పుట్ట కన్వెన్షన్ లో జరిగే కార్యక్రమానికి వచ్చి అందరూ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఆయన చూపించిన దారి, ఆయన వేసిన బాట, ఆయన నేర్పిన పాఠాలు, ఆయన చల్లని చిరునవ్వు అందరి మదిలో ఏ విధంగా మెలుగుతుందో ఆయన చేసిన కార్యక్రమాలు శాశ్వతంగా అదే విధంగా మెలుగుతాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దయచేసి ఆయన అభిమానులందరూ జూలై ఎనిమిది జరిగే కార్యక్రమానికి సాయంత్రం నాలుగున్నర గంటకి బుట్టా కన్వెన్షన్ లో జరిగే కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఫ్యూచర్ లో ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారు పాలన అందించి ప్రజలకి మేలు చేశారో ఆ విధంగా మరి పాలన అందరూ అందించే విధంగా మనం కూడా అందరూ మంచి వ్యక్తులతో కలిసి ఆయన భావాలని ప్రపంచానికి ఎల్లవెల్ల అదే విధంగా చాటి చెప్పాలనే ఉద్దేశంతో జరిగే కార్యక్రమానికి అందరూ రావాలని, విజయవంతం చేయాలని.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కూకట్పల్లి బుట్ట మాదాపూర్ బుట్టా కన్వెన్షన్ లో వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనము నిర్వహిద్దామనేటువంటి నిర్ణయం జరిగింది.
హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఆత్మీయ సమ్మేళనం మాదిరి ఏర్పాటు చేస్తున్నాం. దానికి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహిస్తున్నాము. హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ జూలై ఎనిమిదో తారీఖున సాయంత్రం ఐదు గంటల కన్వెన్షన్ లో ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాము. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇప్పుడు దాదాపు పదహారు సంవత్సరాలు అయింది. అయినా కూడా ఆయన గురించి తలుచుకొని ఆ భావోద్వేగాన్ని కలగని రోజంటూ ఉండదు. అంతటి మహానాయకుడు ఆయన. మన దగ్గర బంధువులు చనిపోయినా కూడా అంత ఉద్వేగం రాలేదేమో కానీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకున్నప్పుడల్లా ఆ ఉద్వేగం వస్తుంది.
నిరుద్యోగులపై బీఆర్ఎస్ కు ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారని అన్నారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. ఇంటికో ఉద్యోగం అనే హామీ ఇచ్చి వాగ్దానం చేయలేదని, ఆయన అసెంబ్లీలో అబద్దాలు ఆడలేదా అని అన్నారు. నిరుద్యోగుల ఆత్మహత్యలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో నిజంగా లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లో ఇచ్చారో వివరాలు ఎందుకు బయట పెట్టలేదని అంటున్నారు. ఇక ఉద్యోగాల భర్తీలో జరిగిన అవకతవకలు త్వరలో బయట పెడతానని కూడా అంటున్నారు.
బీఆర్ఎస్ వారి పార్టీ సభ్యులకి నిరుద్యోగుల పట్ల వారికి అపారమైన చిత్తశుద్ధి ఉన్నట్టు వారు ప్రెస్ ని అడ్రస్ చేసి మాట్లాడారు. లేదా లక్ష అరవై ఆరు వేల కొత్త ఉద్యోగాలు మీ పదేళ్ల పరిపాలనలో నువ్వు కల్పించినావు అని నువ్వు చెప్తే ఆ వాస్తవ డాక్యుమెంట్ తోటి నేను నీతో బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నా. మరి లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు కల్పించినవా, లేదా కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్న వారికి రెగ్యులరైజ్ చేసినవా? మరి ఆ రెగ్యులరైజ్ చేసిన దాంట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి? Reserve rule of reservation follow అయినరా లేదా? దానివల్ల ఏమేమి ఇబ్బందులు మీరు చేపట్టినరు? అందులో ఏమేమి అవకతవకలు జరిగినాయి? అవన్నీ కూడా అతి త్వరలో బయటికి వస్తాయి. దానికి ఎవరెవరు కారకులు, దాంట్లో ఏమేం చేసిరో కూడా అన్ని బయటికి వస్తాయి. మరి మీరే చెప్పారు కదా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఇవాళ నువ్వే అంగీకరించడంలో మొత్తం పదేళ్లలో లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినా నువ్వే చెప్తున్నావు. అసెంబ్లీ సమయంలో మాట్లాడుతూ ఏమో లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్తుర్రు. అంటే మీ దగ్గరనే స్పష్టత లేకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక డాక్యుమెంట్ చూపించినప్పుడు కాంగ్రెస్ పార్టీ.
హిమాచల్ ప్రదేశ్లో Commonwealth Parliamentary Association India regional zonal two conference నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తెలంగాణ ప్రభుత్వ అధికారులు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి speaker Gaddam Prasad, chairman Gutta Sukhender Reddy, secretary V Narasimhacharyulu వెళ్లారు. సైదాబాద్లోని వికాస భారతి హైస్కూల్ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా corporator Aruna, Saidabad circle inspector Chandramohan పాల్గొని విద్యార్థులకు డ్రగ్స్ రహిత సమాజం గురించి అవగాహన కల్పించారు. డ్రగ్స్ యువతను ఎంత దారుణ స్థితికి చేరుస్తుందో ఎస్ఐ చంద్రమోహన్ వివరించారు. రాష్ట్ర అభివృద్ధిలో యువత ఎంత ముఖ్యమో కళ్లకు కట్టినట్లు వివరించారు. విద్యార్థులు గంజాయి బారిన పడవద్దునని, డ్రగ్స్ రహిత సమాజం నిర్మిద్దామని ఆయన పిలుపునిచ్చారు.
వారి ప్రాబ్లం విని వారు ఇంకా రిసీవ్ చేస్తాను. రత్నమాలని కానిస్టేబుల్ ఉంటారు. ఓకే, ఇంకా మంచి అక్కడ ఉద్యోగాలు వస్తే కానిస్టేబుల్ అవుతారు, ఎస్ఐ అవుతారు, ఇంకా చదువుకుంటే ఐపీఎస్ అవుతారు. మధ్యలో ఇంకో ఉంటారు group D S P rank, direct sir direct D S P rank కూడా మీకు ఛాన్స్ ఉంటాయి. ఓకే, ఇది విశేషం. అక్కడ ఉంది ఆ సీటు కూడా మీ సెక్షన్ ఇన్ఛార్జ్ అంట రాసింది కదా. మాకు షిఫ్ట్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీస్ అనేది రోడ్ల మీద ఉంటారు, రోడ్ల మీద ఉంటారు. ఇక్కడ ఇక్కడ కూడా ఎదుర్కొంటారు పోలీసులు. వాళ్ళందరికీ అక్కడ సీడీఎం ఉంటుంది. ఏమా A S I rank, assistant sub inspector. Okay, రోజువారీ అన్నీ కూడా నోట్ చేస్తారు. దాంట్లో సీడీ అంటే జనరల్ డైరీ. డైరీ అంటే డైరీ వాళ్ళు మీరు రాసు అడుగుతున్న తర్వాత డైరీ ఏం రాస్తారు? డైరీ ఒక్కరు నువ్వు పర్సంటేజ్ రాస్తారు. ఇంకా మంచి మంచి హ్యాబిట్ అది.
రంగారెడ్డి జిల్లాలో ఆర్టీఏ ఏజెంట్లు పరుగులు పెట్టారు. ఏసీపీ అధికారులతో పాటు మీడియాను చూసిన ఆర్టీఏ ఏజెంట్లు గోడ దూకి పారిపోయారు. ఇబ్రహీంపట్నం మన్నేగూడలో ఆర్టీఏ ఆఫీసులో ఏజెంట్ల దందాలు మితిమీరిపోతున్నాయి. దీంతో పలువురు ఏసీపీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే ఏసీబీ అధికారులు ఆర్టీఏ ఆఫీసులో దాడులు నిర్వహించారు. పక్కా సమాచారంతో ఈ దాడులు చేశామంటున్నారు ఏసీబీ అధికారులు. అయితే మరోవైపు ఆర్టీఏ ఏజెంట్లు పారిపోతున్నా ఉన్నతాధికారులు పట్టించుకోలేదు. దీంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
దగ్గర ఉండి చేపిస్తున్నాయి. ఏడికి వచ్చినావు?
ఆర్టీసీ ఆఫీస్కి
ఎప్పుడు వచ్చిండ్రు?
నేను అన్న పదకొండు గంటలకి ఇప్పుడు ఇప్పుడు అయింది పదిన్నరకి అట్లా వచ్చినా నేను.
ఆ.
ఉమ్.
ఏమంటారు మరి, ఇది ఎందుకు వచ్చినాను?
అది బండి రిజిస్ట్రేషన్ చేయించుకుందామని వచ్చినా అన్న.
ఆ.
ఎవరికి?
ఏమంటారు మరి?
ఏమంటామన్నా ఏమంటలేము. ఒక నాలుగు వందలు తీసుకుని మేమే పోయి మా మేము పని చేయించుకొని మేమే వచ్చినాము.
అంటే మీరు ఏజెంట్ ద్వారా వచ్చారా మీరు?
ఏజెంట్ ద్వారా వచ్చినాము అన్న.
ఆ, లేడా ఇప్పుడు ఏజెంట్ ఏమంటాడు మరి?
ఏజెంట్ బయట ఉన్నాడు, పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు బయటకు రానియారు అని చెప్పేసి చెప్తాను.
ఆహా.
ఎవరు, ఏం పేరు ఏజెంట్? పేరు తెలియదు అన్న ఏజెంట్ పేరు.
అంటే ఏ- ఏజెంట్ని అడిగితే మీరు కాల్ చేశారా ఇప్పుడు?
ఆ, ఫోన్ చేసినాము అన్న.
ఏమంటుండు?
అయితే చెప్పిండు అనమాట, ఇట్లా ఈ పేపర్ మొత్తం రాసి ఇచ్చేసి తీసుకొని పో అని చెప్పి చెప్పిండు.
ఉమ్. మరి దగ్గర ఉండి చేపియాలి కదా ఏజెంట్ మీరు అది.
అవునా, రాలేదు.
ఆ, మీరు అడగలేదా మరి అట్లా?
లోపల పట్టుకుంటారు అన్న అని చెప్పేసి మాట్లాడి చెప్తాను.
ఉమ్.
అది ఆడ జరుగుతుంది.
అంటే ఏజెంట్
అన్న ఏజెంట్ లేకపోతే పనులు అయితే ఎందుకు కావు?
మరి మీ పని ఎందుకు అవుతలే?
ఇక మాకు తెలియదు, షోరూమ్ నుంచి మేము వచ్చినాం కదా, షోరూమ్ నుంచి వచ్చినప్పుడు ఇట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా అడిగితే మనము వచ్చి ప్రూవ్ అయ్యి కనెక్ట్ అవుతున్నాం అంతే.
మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి సందర్భంగా పివి జ్ఞానభూమిలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. అనంతరం ఉచిత I screening camp ప్రారంభించారు. దేశానికి పివి చేసిన అనేక సంస్కరణలు తెచ్చారని గుర్తు చేశారు. మానవ వనరులకు సంబంధించిన విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకువచ్చారని అన్నారు. నవోదయాలు, గురుకులాలు తెచ్చారు. ఇక విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చారని అన్నారు. దేశం తన కాళ్ల మీద తను నిలబడేలా ఆర్థిక సంస్కరణలు తెచ్చారని మంత్రి అన్నారు.
దైవజ్ఞుడు కనిపిస్తలేడు పాపం, ముఖేష్ వెనకకి.
జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు దేశ ఖ్యాతిని నిలబెట్టడానికి ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి సంస్కరణలు, ముఖ్యంగా వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకు సంబంధించినటువంటి అనేక స్ఫూర్తిదాయక నిర్ణయాలు, నవోదయ విద్యాలయ సంఘటన కావచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో వారు మార్గదర్శకం ఇచ్చినారు. వారితో పాటుగా మరి ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశం తన కాళ్ళ మీద నిలబడడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శిగా మారినారు. పివి నరసింహారావు గారు అనగానే ఆర్థిక సంస్కరణలు, విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణలతో పాటుగా రాజకీయాల్లో ఒక గ్రామం ఇది. ఈరోజు ఆ గ్రామము వంగర హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. అటువంటి గ్రామం నుంచి ఎదిగి దేశ ప్రధానమంత్రిగా ఎదగడం, మరి ఈ ప్రాంత అందరూ కూడా తెలంగాణ బిడ్డగా వారిని అత్యంత గౌరవించుకునేటువంటి సందర్భంలో గతంలో కొంత ప్రయత్నం జరిగింది. వంగర గ్రామంలో వారి మెమోరియల్గా కొంత నిర్మాణాలు చేపట్టాలనే ప్రయత్నం జరిగింది, అది పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసే దిశల కార్యక్రమం కొనసాగిస్తాను. వచ్చే జయంతి లోపల దాన్ని పూర్తిగా అన్ని హంగులతోటి ప్రజల ముందు తీసుకొచ్చి ఒక మెమోరియల్ ఘాట్ తో పాటుగా నాలెడ్జ్ సెంటర్ గా అక్కడ ఉండే ప్రాంతంలో అందరూ కూడా ఈ ప్రాంత బిడ్డ ఏ విధంగా ఎదిగినాడు అనేటువంటి ఒక ప్రదర్శనతో పాటుగా అంతా ఇన్ఫర్మేషన్.
హైదరాబాద్ సరూర్ నగర్ మెట్రో స్టేషన్ పై నుంచి దూకి యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు హర్షిత్గా పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని వనస్థలిపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పివి నరసింహారావు జయంతి సందర్భంగా ప్రజాభవన్లో ఆ మహానీయుడి చిత్రపటానికి మంత్రి సీతక్క నివాళులర్పించారు. దేశానికి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు మంత్రి. తెలంగాణ బిడ్డ దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి సంపద పెంచారని అన్నారు. ఆయన బహుభాషా కోవిదుడని గుర్తు చేశారు. ఆయనకు భాషలే కాదు, ఆయనకు ప్రజల బాధలు కూడా తెలుసునని అన్నారు. పివి ఎన్నో సంస్కరణలు తెచ్చి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని అన్నారు. భూ సంస్కరణలు అమలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు లక్షలాది ఎకరాల భూములు పంచారని అన్నారు. విద్యా, వైద్య రంగాల్లో ఆయన ఎంతో కృషి చేశారని, ఎన్నో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన పివి మా అందరికీ స్ఫూర్తిదాయకమని మంత్రి అన్నారు.
ఒదిగి ఎదిగి వచ్చి రాష్ట్రంలో అనేక విప్లవాత్మక మార్పులను తీసుకురావడంతో పాటు దేశంలో కూడా ఆర్థిక సరళీకరణ విధానాలను తీసుకొచ్చి సంపద పెంచాలి, పేదలకు పంచాలని అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి పివి మన టీవీ అనే విధంగా గొప్ప భాషా పాండిత్యంతో పాటు అనేక భాషలు, అనేక భావాలు, అనేక కోట్ల మంది బాధలు తెలిసినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తిత్వం విలువలతో ఈ దేశానికి ప్రధానమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో సేవలు చేసినటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా వారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఇప్పటికీ అనేక కోట్ల మంది పేదల జీవితాలలో మార్పు తీసుకురావడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దేశంలో కూడా ప్రతి ఒక్కరికి మరి సంపద అందే విధంగా అనేక సంక్షేమ చట్టాలను, సంక్షేమాలకు శ్రీకారం చుట్టినట్టు.
మాజీ ప్రధాని, భారతరత్న, ఆర్థిక సంస్కరణల పితామహుడు మన రాష్ట్రంలో జన్మించడం అందరికీ గర్వకారణమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రాష్ట్రంలో మంత్రిగా, ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ప్రధానిగా ఆయన తీసుకువచ్చిన అనేక సంస్కరణలు సమాజానికి గొప్ప మేలు చేశాయని అన్నారు. అందరికీ ఒకే రకమైన విద్యాబోధన ఉండాలని ఈ దేశ మొట్టమొదటి మానవ వనరుల శాఖ మంత్రిగా ప్రజాస్వామ్య భావనకు పునాదులు వేసిన డిప్యూటీ సీఎం అని గుర్తు చేశారు. ఇక పివి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటికి ఈ దేశం ఆర్థిక రాజకీయ సంక్షోభంలో ఉందని, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొందని ఆయన ఈ దేశ ఆర్థిక రాజకీయ వ్యవస్థలను గాడిలో పెట్టారని అన్నారు. బీజేపీ శ్రేణులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు ముహూర్తం ఖరారైంది. ప్రెసిడెంట్ ఎలక్షన్ కు ఆదివారం ఉదయం నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. అదేవిధంగా సోమవారం పదవికి పోటీ పడుతున్న ఆశావాహకుల నుంచి నామినేషన్లను స్వీకరించనున్నట్లు బీజేపీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ వెల్లడించారు. జులై ఒకటిన ఎన్నికలు నిర్వహించి రాష్ట్ర అధ్యక్షుడిని అదే రోజున అధికారికంగా ప్రకటిస్తామని పేర్కొన్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి కోసం పార్టీ తీవ్ర పోటీ నెలకొంది. ఈ మేరకు పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో ఎప్పటి నుంచో లాబీయింగ్ మొదలుపెట్టారు. ఈ జాబితాలో ఎంపీలు ఈటల రాజేందర్, డీకే అరుణ, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్ ఉన్నట్లు బీజేపీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కి తిరిగి మళ్లీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పోటీలు ఉన్నా నేతలంతా బయటకు తాము రేసులో లేమని చెప్తున్నా లోలోపల పదవి కోసం తీవ్రంగా లాబీయింగ్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది.